క్రిస్మస్ సిటీ చూసేద్దామా? అయితే మాతో పాటు వచ్చేయండి. సో చూస్తున్నారు కదండి, అసలు జర్మనీ మొత్తం ఇలా లైటింగ్స్తో, డెకరేషన్స్తో, క్రిస్మస్ ట్రీస్, స్టార్స్ ఎవ్రీవేర్ కలకలలాడిపోతుంది. December mostly November last week నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట ఈ హడావిడి. టిల్ Jan 1 వరకు అయితే ఉంటుంది. మీరు ఎటువైపు చూసినా, ఏ రోడ్డు చూసినా కానీ చూసారా, ట్రీస్కి కూడా ఆఖరికి ఆకులన్నీ కూడా రాలిపోయినా కానీ లైటింగ్స్తో అలా ఎంత బ్యూటిఫుల్గా అయితే డెకోర్ చేశారో. మీరు మా ఛానల్ అయితే ఫాలో అవుతుంటే ఇంతకు ముందు కూడా మనం ఒక క్రిస్మస్ మార్కెట్ అయితే ఎక్స్ప్లోర్ చేసాము. అది యాక్సిడెంటల్గా ఈ సర్లే ఇంటి దగ్గరలో ఉన్న దానికైతే వెళ్ళిపోయామన్నమాట. అది చాలా చిన్న క్రిస్మస్ మార్కెట్. అప్పుడు పెట్టినప్పుడైతే మాకు చాలా కామెంట్స్ వచ్చాయి, బెర్లిన్లో క్రిస్మస్ ఫెస్టివల్ ఎలా జరుగుతుందో చూపించండి, లైక్ రోడ్స్ అన్నీ కూడా ఎలా డెకోర్ చేశారు, మొత్తం ఆ డెకరేషన్స్ అన్నీ కూడా if possible చూపించండి అని. మీరు అడిగిన తర్వాత మేము చూపించకుండా ఉంటామా? సో ఈరోజు అయితే మనం వెళ్ళిపోతున్నాము బెర్లిన్లోనే, జర్మనీ రాజధాని బెర్లిన్లోనే the ఫేమస్ క్రిస్మస్ సిటీ అనేది ఒకటి ఉందన్నమాట. అక్కడ మొత్తం ఆ ఏరియా అంతా కూడా క్రిస్మస్ వైబ్స్తో అయితే నిండిపోతుంది. ఇదే బెర్లిన్లో the biggest one అంట. సో మీకు కూడా చూపించడానికి చాలా పెద్దది చూపిద్దామని అయితే మేము ఈరోజు వచ్చేసాము. అండ్ వీకెండ్ అయితే చాలా క్రౌడ్ ఉంటుందని మేమేం చేసామంటే ఒక వీక్ డే రోజు, అండ్ మీరు ఇప్పుడు చూసినట్లయితే ఒక 7-8 టైం అయినట్టు అనిపిస్తుంది కదా, ఇది యాక్చువల్లీ 4 o'clock అవుతుంది ఈవినింగ్. సో మేము చాలా ఎర్లీగా బయలుదేరిపోయాం, మళ్ళీ నైట్ అంటే చాలా ఎక్కువ మంది వస్తారేమోనని. కానీ అసలు మేము ఊహించలేదు. మేము వీక్ డే అనుకొని మేము ఎలా వచ్చామో, మేబీ అందరూ కూడా వీక్ డే తక్కువ ఉంటారని అందరూ ఆ రోజే వచ్చారేమో అనిపించింది నాకైతే. ఎంత మంది క్రౌడ్ ఉన్నారంటే అసలు నేను చెప్పలేను మాటల్లో. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారా ఆ క్యూ అంతా ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆ క్రిస్మస్ మార్కెట్కి దగ్గరలోనే స్ట్రేంజర్ థింగ్స్ క్రిస్మస్ మార్కెట్ అని ఒకటైతే పెట్టారు. మొత్తం ఆ స్ట్రేంజర్ థింగ్స్ వైబ్స్తో ఉంటాయి అనమాట. ఇంతకీ ఆ స్ట్రేంజర్ థింగ్స్ ఏంటా అంటే అదొక పాపులర్ వెబ్ సిరీస్ అనమాట. ఒక 10 years నుంచి 5 సీజన్స్తో కంటిన్యూస్గా రన్ అవుతూనే ఉంది. అన్ని లాంగ్వేజెస్లో కూడా ఉంటుంది, మన తెలుగులో కూడా ఉంటుంది. సో మేము కూడా యాక్చువల్లీ స్ట్రేంజర్ థింగ్స్ ఫ్యాన్సే అనమాట. నా లైఫ్లో నేను చూసిన ఫస్ట్ వెబ్ సిరీస్ అదే అయి ఉండొచ్చు. చాలా అంటే చాలా నచ్చింది. మా ఫ్రెండ్స్ మేము ఎప్పుడు కలిసి చూస్తూ ఉంటాము ఎవ్రీ సీజన్. సో అలాంటిది మనకి ఇక్కడ పెట్టారు, దగ్గరలోనే ఉంది. మీరు కనుక బెర్లిన్లో కూడా మీరు బెర్లిన్లో ఉండుంటే మనకి బెర్లిన్ జులాజిషర్ గార్డెన్ ఉంటుంది కదా, జూ ఉంటుంది కదండి, ఆ జూకి దగ్గరలోనే కుర్ఫ్జన్ డామ్ అనే ప్లేస్లో ఉంటుంది. చూసారు కదా, ఇదే ఎంట్రన్స్. ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. అండ్ ఫస్ట్ మేమైతే పెయిడ్ ఏమో అనుకున్నాము. సో జస్ట్ నార్మల్గా టికెట్ ప్రైస్ ఎంత ఉంటుందని కనుక్కోవడానికి వెళ్ళినప్పుడు మాకు తెలిసింది ఏంటంటే అది ఫ్రీ అనమాట, ఫ్రీ యాక్సెస్ అంట. సో సరే ఏమన్నా సరదాగా నుంచుందామా అని చెప్పేసి అని అనుకున్నాం. కానీ ఫుల్ ఆఫ్ క్రౌడ్ని చూసి మేమైతే వచ్చింది క్రిస్మస్ మార్కెట్కి కదా, సరే ఈసారి మా ఫ్రెండ్స్కి కూడా తీసుకొని వద్దాము, అప్పుడు ఎక్స్ప్లోర్ చేద్దాంలే మంచిగా నీట్గా, వాళ్ళు కూడా ఉన్నప్పుడు క్యూలో మాట్లాడుకోవడానికి కానీ వాళ్ళతో, అండ్ మా ఫ్రెండ్స్కి కూడా చాలా ఇష్టం స్ట్రేంజర్ థింగ్స్. సో నలుగురం ఒకేసారి వచ్చి చూద్దాంలే అని చెప్పి మేమైతే అది లైట్ తీసుకొని క్రిస్మస్ మార్కెట్ వైపు అయితే మా అడుగులు సాగించాము. చూస్తున్నారు కదా, ఇదే అండి మెయిన్ ఎంట్రన్స్, సిటీ వైనాక్ట్స్ మార్క్ట్. సిటీ అంటే మన నార్మల్గా సిటీ అన్నట్టు, వైనాక్ట్స్ మార్క్ట్ అంటే వైనాక్ట్స్ అంటే జర్మన్లో క్రిస్మస్ అని మీనింగ్. అండ్ న్యూ ఇయర్ని అయితే ఇక్కడ వీళ్ళు సిల్వెస్టర్ అని పిలుస్తారు. సో మార్క్ట్ అంటే మార్కెట్ అనమాట. సో ఇదైతే ఒక క్రిస్మస్ మార్కెట్ సిటీ అనమాట. కలకలలాడిపోతున్నాయి, full of stalls. And already last వీడియోలో చెప్పినట్టే glühwein, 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 everywhere glühwein. అబ్రాడ్లో ఇది మా ఫస్ట్ వింటర్ అవ్వడం వల్ల మేము ఇంకా కొంచెం అడ్జస్ట్ అవ్వాలి అని అనిపించింది ఈ వింటర్ టెంపరేచర్స్కి. ఎందుకంటే బాడీ అస్సలు సహకరించట్లేదు. మా హస్బెండ్కి అయినా కానీ కొంచెం పర్లేదు, రెసిస్ట్ చేసుకోగలుగుతున్నారు. నాకు మాత్రం చాలా చలి పుట్టేస్తుంది. అసలు ఒక్కొక్కసారి చేతులు గడ్డ కట్టుకుపోయిన ఫీలింగ్ వస్తుంది. ఈవెన్ అంత లేయర్స్ వేసుకున్నా కానీ ఎందుకో ఒక్కొక్కసారి అయితే చాలా ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోతుంది. అండ్ ఆ రోజు కూడా మేము వెళ్ళిన రోజు నాకు తెలిసి టెంపరేచర్ అయితే మైనస్లో ఉంది. అయినా కానీ ఇంకా వెళ్ళిపోయామన్నమాట. అలానే ఏం కాదు, ప్రతిరోజు అలానే అవుతుంది అని చెప్పేసి కంపల్సరీ ఈరోజు చూడాలి, మళ్ళీ లాంగ్ వీకెండ్ అంటే చాలా ఎక్కువ అయిపోతుందని. అండ్ ఈ స్టాల్లో అయితే ఇవి లేడీస్వి fancy items, chains, rings, ear rings అన్నీ కూడా చూస్తున్నాను అనమాట. ఏంటో ఎంతైనా మన లేడీస్కి ఫ్యాన్సీ ఐటమ్స్ అంటే అదొక రకమైన అభిమానం కదా. నేను కూడా అంతే, ఏం కొనకపోయినా అలా చూస్తూ ఉండిపోతాను అనమాట. అలా ఎవ్రీ స్టాల్ దగ్గర ఆగుతూ వాళ్ళ కలెక్షన్స్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అనమాట. బాగున్నాయి ఇక్కడ కలెక్షన్ కూడా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇది మీరు ఈ బిల్డింగ్ చూస్తున్నారు కదా, ఇదైతే బెర్లిన్లో ఉన్న వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. దీన్ని రిమెంబరెన్స్ చర్చ్ అంటారు.
మామూలు నేమ్ అయితే దీనిది కైసర్ విలియం చర్చ్ అండి. రిమెంబరెన్స్ చర్చ్ అని పేరు ఎందుకు వచ్చిందంటే ఇది వార్ టైంలో అయితే దీని మీద బాంబ్స్ వేశారు, కొంచెం అయితే డిస్ట్రక్షన్ జరిగింది. ఎందుకు ఇక్కడ చర్చెస్ మీద బాంబ్స్ పడేవి అంటే చాలా చోట్ల ఈ టైంలో ఈ చర్చ్ అనే కాదు, చాలా చర్చెస్ మీద చాలా పడిన ఈ బాంబ్స్. ఎందుకు అంటే అక్కడ పైనుంచి ఫ్లైట్ మీద నుంచి వెళ్ళేటప్పుడు వాళ్ళు చూసేవారంట, హైట్గా కనిపించే దాని మీద బాంబ్స్ వేశారంట. ఆ చుట్టూరు పక్కల్లో ఖచ్చితంగా ఇల్లులు ఉంటాయి కదా అన్నట్టు కిందన ఇల్లులు అవన్నీ వీళ్ళకి కనిపించేవి కావు, పై బాగా హైట్గా ఉన్న ఈ టవర్సే కనిపించేవి. సో దాన్ని అలాగే కన్స్ట్రక్షన్ చేయకుండా అలాగే వదిలేశారు. అంటే ఆ రిమెంబరెన్స్గా అప్పుడు అలా జరిగింది అని చెప్పి అలాగే ఉంచారు తప్ప దాని రెనోవేషన్ కూడా ఏం చేయలేదు, దాన్ని అలాగే ఉంచారు. ఇది ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లా అయితే అక్కడ ఉంటుంది. దాని పక్కనే ఇంకో చర్చ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు దాని గుర్తుగా.
అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే క్యాండిల్స్ వెలిగించి అండ్ ఆ మెట్ల మీద కూడా కొంతమంది నేమ్స్ అయితే రాసున్నాయి కదా. అంటే ఆ టైంలో చనిపోయిన వాళ్ళ పేర్లు అయితే కొంతమంది ఉంటారు కదండి, గుర్తు ఉంచుకోవాల్సిన పేర్లు ఉంటాయి కదా, ఆ పేర్లు వాళ్ళు చనిపోయిన డేట్తో కూడా వేసేసి అలా ఒక లెటర్లో అయితే రాశారనమాట. అంటే అర్థం కావాలి కదా అందరికీ, అలా రాశారనమాట. సో అదండి రిమెంబరెన్స్ చర్చ్ స్పెషల్. దీని పక్కనే ఉండే చర్చ్ కూడా ఉంటుంది. మనమైతే నెక్స్ట్ టైం కంపల్సరీ చర్చ్కి అయితే వచ్చి దాన్ని కూడా అయితే మనం సందర్శిద్దాము. ఇప్పుడైతే క్రిస్మస్ మార్కెట్. ఈ క్రిస్మస్ డెకరేషన్స్ చూస్తున్నారా ఎంత బాగున్నాయో. ఇక్కడైతే ఈ షాప్స్ అయితే ఇలాంటి షాప్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే నాకు ఇండియాలో ఉన్నప్పుడు నేను హైదరాబాద్లో నేను మా చెల్లి అయితే ఇంకా క్రిస్మస్కి ఇంకొక 10 డేస్ ముందుండగానే మొత్తం హడావిడి స్టార్ట్ అయిపోయేది. పిండి వంటలని మా మమ్మీ పక్కన ఆంటీ వాళ్ళతో పిండి వంటలు చేస్తూ ఉండేది. నేను మా చెల్లి క్రిస్మస్ ట్రీ అని, మొత్తం డెకరేషన్స్ అని, ఇంటికి లైటింగ్స్ అని. డిసెంబర్ వస్తే మా ఇల్లు చాలా కలకలలాడిపోతుంది. నాకైతే ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. నేను మా చెల్లి క్రిస్మస్ ట్రీ బాగా చేసుకునే వాళ్ళము. ఇప్పుడేమో తను అక్కడ కెనడాలో, నేను జర్మనీలో, మా మమ్మీ డాడీ ఇండియాలో, అలా మొత్తం అంతా డివైడ్ అయిపోయారు. సో కొన్ని కొన్నిసార్లు తప్పదు, ఇంకా it happens. So అలా మొత్తం షాప్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నా. జర్మన్స్ ఏ మాటకు ఆ మాట అండి, అసలు క్రిస్మస్ ట్రీస్ డెకరేట్ చేస్తారు, మామూలుగా ఉండవు. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఈ వుడెన్ యూటెన్సిల్స్ చూసారా అండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చినాయి అనమాట. మీ ఫేవరెట్ మంత్ ఏంటి? నాకైతే మాత్రం కళ్ళు మూసుకొని డిసెంబర్ అని చెప్తాను. ఎందుకంటే నా బర్త్డే, క్రిస్మస్, న్యూ ఇయర్ అన్ని 5-5 డేస్ గ్యాప్లో ఉంటుంది. డిసెంబర్ వచ్చిందంటే మా ఇంట్లో అసలు ఫుల్ ఆఫ్ ఫెస్టివల్ వైబ్స్ వచ్చేస్తాయి అనమాట. మా హస్బెండ్ అయితే మొత్తం ఇదంతా క్యాప్చర్ చేసుకుంటూ పాపం బిజీగా ఉన్నారు. నేనైతే అవన్నీ చూస్తూ అక్కడే కొంచెం కూర్చొని అంతా కూడా ఆ వైబ్ని అయితే ఆస్వాదిస్తున్నాను అనమాట. ఎప్పుడైనా సరే హస్బెండ్స్ ఇవన్నీ కూడా టేక్ కేర్ చేసినప్పుడు వైఫ్స్కి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదే ఫేజ్ని నేను కూడా అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే హ్యాపీగా ఒక ప్లేస్లో కూర్చుండిపోయి మొత్తం అదన్నీ కూడా చూస్తున్నాను అనమాట. మా వారు మాత్రం పాపం రికార్డింగ్లోనే చాలా బిజీ బిజీ అయిపోయారు. పిక్స్ అయితే చాలా బాగా వచ్చాయి. మేమైతే చాలా అంటే చాలా పిక్స్ తీసుకున్నాము. కపుల్ పిక్స్, సింగిల్ పిక్స్, మా ఇద్దరు single pics, Christmas market pics అవన్నీ కూడా మీరు చూడాలనుకుంటే మమ్మల్ని అయితే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మా ఇన్స్టాగ్రామ్ ఛానల్స్ అయితే ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో Tez Talks అని కొట్టినా కానీ ఛానల్ అయితే వచ్చేస్తుంది. సో ఇన్స్టాగ్రామ్లో కూడా అయితే ఫాలో అయిపోండి. అక్కడైతే నేను రిప్లైస్ చేస్తాను అందరికీ. మీకు ఏం డౌట్స్ ఉన్నా కానీ, జర్మనీ గురించి ఏం తెలుసుకోవాలనుకున్నా, ఎటువంటి కైండ్ ఆఫ్ హెల్ప్ ఉన్నా కానీ డెఫినెట్లీ ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి, కంపల్సరీ ఆన్సర్ చేస్తాను.
Loitering.
And ఇక్కడ మీరు చూసిన ఐటమ్ అయితే బ్రెడ్జల్ అంటారండి. జర్మన్స్ అయితే తెగ తింటారు. సర్లే ఏముందని చెప్పి నేను కూడా ఒకసారి తిన్నాను, కానీ నాకెందుకు అంత అయితే నచ్చలేదు, కొంచెం ఉప్పు ఉప్పుగా అనిపించింది. అండ్ ఇక్కడ మీరు చూసింది అయితే హ్యాండ్ బ్రోడ్ బేకరీ, అంటే హ్యాండ్ మేడ్ బ్రెడ్ అనమాట, బేకరీ అనమాట అది. సో అలా అయితే మొత్తం ఫుడ్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఫుడ్ అయితే చాలా అంటే చాలా స్టాల్స్ ఉన్నాయి. అలా ఒక లవ్లీ ఈవినింగ్ మేమైతే ఇలా టైం స్పెండ్ చేసాం.
మా వెనక కనిపిస్తుంది కదా, అదే సిటీ వైనాహ్టన్ ఉంది. మేబీ సెల్ఫీ వీడియో కాబట్టి మీకు రివర్స్లో కనిపిస్తూ ఉండొచ్చు. అంటే వైనాహ్టన్ అంటే క్రిస్మస్ సిటీ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చాలా ఎక్కువ టైం అయితే స్పెండ్ చేద్దాం అనుకున్నాము, కానీ ఫుల్ చలిగా ఉంది, మైనస్లో ఉంది టెంపరేచర్ అయితే. సో ఇంకా ఈ వీడియో అయితే ఆపేద్దాం అనుకుంటున్నాము, ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాం ఇంకా. So that's all for this Christmas city video. మీకు ఎలా అనిపించింది ఇక్కడ జర్మనీలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనేవి? నాకైతే కింద కామెంట్ చేసి తెలియజేయండి. మాట్లాడుతుంటే నోరు కూడా రావట్లేదు చలికి, సో అంత చలిగా ఉంది. అండ్ యాక్చువల్లీ వీడియో రికార్డ్ చేద్దామన్నా కానీ గ్లౌస్ తీసి వీడియో రికార్డ్ చేయాల్సి వస్తుంది. చాలా అంటే చాలా టఫ్ టాస్క్ ఇది. ఓ my God. So కానీ బాగా అయితే ఎంజాయ్ చేసాం ఉన్నంత మటుకు. మీకు ఎలా అనిపించిందో మాత్రం చెప్పండి.
యాహ్!
మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
బావుంది. బట్ బాగా చలిగా ఉంది.
బాగుంది, చాలా చలిగా ఉంది ఇంకా.
గ్లౌజెస్ లేకపోతే చాలా కష్టం.
<laughs> బాగుంది. ఓకే, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీ అందరికీ కూడా happy Christmas.
Bye bye.
Bye bye. Please subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.
మరిన్ని మంచి జర్మనీ వ్లాగ్స్ కొరకు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.